ఇటీవల జరిగిన కాల్పుల ఘటనలో తీవ్రంగా గాయపడ్డ ప్రశాంత్ను భారతీయ జనతా పార్టీ రాష్ట్ర అధ్యక్షులు ఎన్ రామచంద్రరావు, ఎంపీ ఈటెల రాజేందర్ కలిసి సికింద్రాబాద్ యశోద ఆసుపత్రిలో పరామర్శించారు. ఘట్కేసర్ వద్ద గోవుల రవాణా అడ్డుకునే సమయంలో ఈ కాల్పుల ఘటన జరిగింది. శాంతి పరిరక్షణ కోసం కృషి చేస్తూ గాయపడ్డ వ్యక్తిపై దాడి జరగడాన్ని బీజేపీ నాయకులు తీవ్రంగా ఖండించారు. బాధితుడి ఆరోగ్యంపై విచారణ వ్యక్తం చేస్తూ అతనికి మెరుగైన వైద్యం అందేలా చూస్తామని భరోసా ఇచ్చారు. బీజేపీ ఇటువంటి హింసాత్మక చర్యలను ఎప్పటికీ సహించదని, నిందితులపై కఠిన చర్య తీసుకోవాలని డిమాండ్ చేశారు.
అదే మేము ఏమైనా చేస్తే ఘట్కేసర్ పోలీసు వాళ్ళు ఫస్ట్ మాకు హెల్ప్ చేస్తారు, ఫస్ట్ మాకు హెల్ప్ చేస్తారు.
వీళ్ళ పోలీసుల కల్చర్ కూడా ఎట్లయిపోయిందంటే ఏమన్నా చేయంగానే ఫస్ట్ మన వాళ్ళని
మన దాంట్లో జైలు పోయినప్పుడు ఇదే ఇటువంటి కేసులు కదా. ఇప్పుడు
గోరక్ష.
దేశములో రాష్ట్రములో గోమాతను పూజించేటువంటి సనాతన ధర్మాన్ని నమ్ముకున్నటువంటి లక్షలాది మంది భక్తులు ఇవాళ గోరక్షకులుగా గోవులు కాపాడుకునే ప్రయత్నం చేస్తారు, వాటిని సంరక్షించే ప్రయత్నం చేస్తారు. గత కొద్ది కాలంగా కాంగ్రెస్ పార్టీ అధికారానికి వచ్చిన తర్వాత గత కొద్ది కాలంగా ఈ గోవులను తరలించేటువంటి వాళ్ళకి అండగా ఉండేటువంటి వాళ్ళు గుండాలు, మాఫియా కొంతమంది వాళ్ళు కాపాడుతూ ఉన్నారు. అనేక సార్లు ఈ గుండాలు ఈ గోవులను తరలించేటువంటి వాళ్ళకి అండగా ఉండేటువంటి వాళ్ళు, మరీ ముఖ్యంగా ఎంఐఎం సంబంధించినటువంటి వాళ్ళు అనేక సార్లు ఘర్షణ జరిగినాయి. కార్లతో గుద్దిండ్రు, కార్లను కాళ్ళ మీద ఎక్కించుకుంటూ పోయిండ్రు. ఆపుతున్న క్రమంలో అనేక రకాల హింస జరిగింది. ఇవాళ దాని పరాకాష్ట ఇబ్రహీం అనేటువంటి వ్యక్తి స్వయంగా ఓల్డ్ సిటీ కారులో వచ్చి ప్రశాంత్ని పిలుచుకొచ్చి ఇలా ఫైర్ చేసి చంపే ప్రయత్నం చేసిందంటే ఇవాళ ఈ ప్రభుత్వం ఎటువైపు ఆలోచిస్తుందో మనకు అర్థం కావాలి. ఈ ప్రభుత్వం సంపూర్ణ బాధ్యత తీసుకోవాల్సి వస్తుందని చెప్పి హెచ్చరిస్తా ఉన్నాం. ఈ సంఘటనలు కనుక పునరావృతం కాకుండా ఉండాలంటే ఎవడైతే దీంట్లో భాగస్వాములు అయినో తక్షణమే అరెస్ట్ చేయాలి, తక్షణమే పనిష్మెంట్ చేయాలని చెప్పి మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. నిన్నెట్లయితే నిజామాబాద్లో ఇలా దొంగలు స్వయంగా పోలీసులనే చంపి ఛాలెంజ్ చేసిండ్రు, ఇవాళ ఇంత భయం లేకుండా ఇవాళ రెండవ ఛాలెంజ్ ఇక్కడ చేపట్టింది. కాబట్టి ఇవాళ లక్షలాది మంది, కోట్లాది మంది మనోభావాలను కాపాడాలంటే ఈ ప్రభుత్వం తక్షణమే స్పందించి వాళ్ళందరినీ కూడా అరెస్ట్ చేసి చట్ట ప్రకారంగా శిక్షించాలని, రాబోయే కాలంలో ఇట్లాంటి సంఘటన జరగకుండా ఇవాళ చర్యలు తీసుకోవాలని చెప్పి ఈ ప్రభుత్వాన్ని హెచ్చరిస్తా ఉన్నాం.
ఘట్కేసర్ పోలీస్ స్టేషన్ పరిధిలో
బాబు లోగో లోగో చూడు,
గోసేవ సంబంధించి గోరక్షకులు ఎవరైతే ఉన్నారో
లోగో రావట్లేదు బాస్.
వాళ్ళను ఫోన్ చేసి ఒక కుట్రపూరితంగా వాళ్ళు పిలిపించుకొని తుపాకీతో గోరక్షకుడి పైన మరి కాల్చడం జరిగింది.
పైకి పెట్టండి.
చాలా ఈ యొక్క మాఫియా లాగా ఈ స్లాటర్కి సంబంధించినటువంటి హౌజులో పనిచేసేటువంటి వ్యక్తులు కానీ, గోవులను అక్రమంగా ట్రాన్స్పోర్ట్ చేసే వ్యక్తులు కానీ, గోవులకు సంబంధించినటువంటి మరి అనేక ప్రాంతాలలో మరి ఒక గోరక్షకుల పైన దాడులు చేయడము, గోవులను అక్రమంగా రవాణా చేయడము, ఆ మాంసాన్ని మరి అక్రమంగా ఇతర ప్రాంతాలకు తరలించడము తెలంగాణలో గత అనేక సంవత్సరాలుగా జరుగుతూ ఉంది. గోరక్షకులు ప్రాణాలకు తెగించి గోవులను రక్షించడం కోసం మరి వాళ్ళు చేస్తున్నటువంటి గోవులను రక్షించేటువంటి కార్యక్రమాన్ని ఈరోజు ఈ రకంగా మరి తుపాకులతో కాల్చే పరిస్థితి కూడా రావడం అంటే ఈ రాష్ట్రంలో శాంతి భద్రతల పరిస్థితి ఏ రకంగా ఉందో అర్థం చేసుకోవచ్చు. పోలీస్ కానిస్టేబుళ్ల మీద తుపాకులతో కాల్చి చంపడం, గోరక్షకుల మీద తుపాకులతో కాల్చడము, మరి ఎంత విచక్షణ రహితంగా ఈరోజు ఈ యొక్క మాఫియా పెద్ద మాఫియాగా ఈరోజు హైదరాబాద్ చుట్టుపక్కల తెలంగాణ జిల్లాలో రాజ్యం వెళ్తా ఉంది. మరి గోవులకు సేవ చేయడం అనేటువంటిది, గోవులను మరి ఏ రకంగా అక్రమ రవాణా చేయకూడదు వాహనాలని చట్టం ఉన్నప్పటికీ ఆ చట్టాన్ని రక్షించడం కోసం గోరక్షకులు సహాయం చేస్తూ ఉంటే, గోరక్షకులు స్వచ్ఛందంగా ముందుకొచ్చి పనిచేస్తూ ఉంటే వాళ్ళ మీద కాల్పులు జరపడం అనేటువంటిది ఈరోజు పోలీసులు అర్థం చేసుకోవాల్సిన అవసరం ఉంది. అక్రమంగా గోరక్షకుల మీద కేసులు పెట్టడము, వాళ్ళ వాహనాలు ఈ యొక్క మరి గోవులను అక్రమంగా తీసుకెళ్లేటువంటి మాఫియా ఏదైతున్నదో వాళ్ళ వాహనాలను దాడి చేయడము, తుపాకులు, కత్తులు, చైన్లు చూపించి బెదిరించడము, మరి గోరక్షకుల మీద వాహనాలు తీసుకెళ్లడము, ఈరోజు పరాకాష్ఠగా ఈరోజు తుపాకులతో కాల్చేయడం ఏదైతున్నదో దీన్ని తీవ్రంగా ఖండిస్తున్నాము. ఎట్టి పరిస్థితుల్లో దీనికి సంబంధించినటువంటి ఈ యొక్క మాఫియా ఏదైతే పనిచేస్తా ఉందో దాన్ని అరికట్ట.